పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైని అల్లాడుచు రెక్కలు చాపుకుని వాటిని పట్టుకుని తన మీద వాటిని మోయినట్లు ఎహోవా మాత్రము వానిని నడిపించెను అన్యుల యొక్క దేవుళ్లలో ఏ దేవుడైనను ఆయనతో కూడా ఉండలేదు ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు మన పరలోకపు తండ్రి తన సంరక్షణలో పసికందులుగా ఉన్న మనలను కొండ అంచులకు తీసుకువెళ్తాడు ఒక్కొక్కసారి మనలను అక్కడి నుండి అగాధంలోకి నెట్టివేస్తాడు తద్వారా ఇంతవరకు మనం గ్రహించలేని ఎగిరే శక్తి మనకు ఉన్నదని గ్రహించాలి ఈ శక్తిని మనం గ్రహించినప్పుడు ఇక జీవితాంతం హాయిగా దీనిని ఉపయోగించుకుంటాం అయితే ఈ ప్రయత్నంలో మనకేదైనా ప్రమాదం జరిగే పరిస్థితి కనిపిస్తే ఆయన పక్షిరాజులాగా మన క్రిందికి ఎగిరివచ్చి తన బలిష్టమైన రెక్కలిమీద మనలను మోసుకుని పైకి తీసుకువెళ్తాడు దేవుడు తన వాళ్లను కనీ ఎరిగిన కష్టాల్లోకి నడిపించినప్పుడు ఆయనే తమను నుండి విడిపిస్తాడని నమ్మకంతో నిశ్చింతగా ఉండవచ్చు దేవుడు నీమీద ఏదన్నా బరువు పెడితే దాని క్రింద ఆయన చెయ్యి ఉంటుంది ఒక బ్రహ్మాండమైన మర్రిచెట్టు కింద ఒక చిన్న మొక్క ఉంది దానిపైన పరుచుకుని ఉన్న మరిచెట్టు నీడ గురించి ఆ మొక్క ఎంతో సంతోషిస్తూ ఉండేది బలిష్ఠుడైన తన స్నేహితుడైన మర్రిచెట్టు తనకు ఇస్తున్న సంరక్షణ గురించి ఆ మొక్క పట్ల కృతజ్ఞతతో ఉండేది ఒకరోజున ఒక వ్యక్తి వచ్చి గొడ్డలితో ఆ గొప్ప మర్రిచెట్టును నరికేశాడు ఆ చిన్న మొక్క విచారానికి అంతులేదు అయ్యో నా పోయిందే ఇప్పుడిక నా మీద బలంగా వీస్తాయి తుఫానులు నన్ను పెళ్ళగిస్తాయి అంటూ అది రోధించింది ఆ మొక్కను అంటిపెట్టుకున్న దేవదూత అంది కాదు కాదు ఇప్పుడు సూర్యరశ్మి నీపైన ప్రసరిస్తుంది వర్షపు చినుకులు నేరుగా ధారాళంగా కురుస్తాయి మొక్కగానే ఉండిపోయిన నీ దేహం సౌష్ఠవాన్ని పుంజుకుని విరబూస్తుంది నీ పూలు ఎండలో చిరునవ్వులు చిందిస్తాయి నిన్ను చూసిన వాళ్లంతా అంటారు ఈ చిన్న మొక్క ఎంతలా ఎదిగిపోయింది ఇప్పటిదాకా దానికి ఉన్న ఆశ్రయం నీడా తొలిగిపోగానే ఇది ఎంత అందంగా ఉంది ఈ విధంగాని దేవుడు నీ సౌకర్యాలను నీకిష్టమైన కొన్నింటినీ నీ నుండి దూరం చేయటం ద్వారా నిన్ను మరింత మెరుగైన క్రైస్తవునిగా తీర్చిదిద్దుతూ ఉంటాడు దేవుడు తన సైనికులను యుద్ధరంగంలోకి కష్టసాధ్యమైన పనుల్లోకి పంపించటం ద్వారా శిక్షణ ఇస్తూ ఉంటాడు మెత్తని పరుపులపై పడుకోబెట్టడం ద్వారా కాదు ఆయన వారిని సలయేర్లు దాటిస్తాడు నదుల్ని ఈదిస్తాడు పర్వతాలెక్కిస్తాడు విచారమైన బరువైన సంచుల్ని వారి వీపులకు కట్టి ప్రదేశాలకు నడిపిస్తూ ఉంటాడు అంతేగాని వారికి తళతళలాడే యూనిఫామ్లు వేసి ంపుగేటు దగ్గరే చదికెలబడమని చెప్పడు సైనికులంటే యుద్ధరంగంలో తమ శ్రేష్టత్వాన్ని ప్రదర్శించవలసిన వాళ్ళు శాంతికరమైన సమయాల్లో సైనికుల అవసరం లేదు తుపాకీ మందు వాసంలో ఫిరంగి మోతల్లో పొగల్లో తుపాకీగుండు దూసుకుపోతున్న స్థలాల్లో మాత్రమే సైనికుడు శౌర్యాన్ని నేర్చుకుంటాడు క్రైస్తవుడా నీ కష్టాలన్నిటికీ ఈ ఉదాహరణలు చాలు కదా నీలోని శ్రేష్ఠతను దేవుడు బయటకు తెస్తున్నాడు నిన్ను యుద్ధరంగంలోకి నడిపించటం ద్వారా నీలోని సైనిక లక్షణాలను అభివృద్ధి చేస్తున్నాడు దానిలో విజయం సాధించటం కోసం నీ మనసంతా లగ్నం పోరాడు